హాయ్ ఫ్రెండ్స్, దాసు కార్తిక్ మాటల ద్వారా దీప తన మనవరాలు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న శివన్నారాయణ. అసలు ఇదంతా ఎలా జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేస్తే రాబోయే కథలో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. కార్తీక్ అయితే ఇక ఇంటికి వెళ్ళే టైం అవడంతో అప్పుడే కార్తీక్ అయితే నేను ఇంకా ఇంటికి వెళ్తాను సార్ అని శివన్నారాయణ్ణి అడుగుతూ ఉంటాడు. అదేంటి టైం 4 కదా అవుతుంది, మీరు వెళ్ళేది చీకటి పడ్డాక కదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. బయట కొంచెం పనుంది సార్ అందుకని అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దీపని నేను కొంచెం సేపు ఆగి తీసుకువెళ్తాను అని కార్తీక్ అయితే చెప్తాడు. అప్పుడే శివన్నారాయణ సరే అయితే వెళ్ళు అని చెప్తూ ఉంటాడు కార్తీక్తో. ఇంతలో కార్తీక్ అయితే ఫోన్ వస్తుంది. దాస్ మావయ్య ఫోన్ చేస్తున్నాడేంటని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి మావయ్య అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే శివన్నారాయణ దశరథ ఇంట్లోనే ఉన్నాడు కదా, మావయ్య అని ఎవరిని పిలుస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు శివన్నారాయణ. ఏంటి మావయ్య నువ్వు చెప్పేది? ఆగు నేను వస్తున్నాను, నువ్వు కంగారు పడుకో. ఇప్పుడు కంగారు పడితే మనం చాలా సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళమవుతాము. నా మాట విను మావయ్య, నేను వస్తున్నా నాగు అని కార్తీక్ అయితే ఫోన్లో అలాగే మాట్లాడుతూ కంగారు పడుతూ బయటకైతే వెళ్తాడు. ఏమైంది, ఎందుకు ఫోన్లో అలా కంగారుగా మాట్లాడుతున్నారు? అసలు ఫోన్లో అవతల వ్యక్తితో మావయ్య అని పిలిచి కార్తీక్ ఎందుకు అంత కంగారు పడ్డాడు? నిజం బయట పెడితే మనం చాలా సమస్యల్లో ఇరుక్కుంటామని కార్తీక్ ఎందుకు చెప్తున్నాడు? ఏంటా నిజం అని శివన్నారాయణకి అనుమానమైతే మొదలవుతుంది. అప్పుడే ఇక కార్తీక్ బయటికి వెళ్ళిన తర్వాత వెనకాలే వెళ్ళి చూస్తాడు. అప్పుడే ఇక దాసు అయితే ఉంటాడు గేటు దగ్గర. దాసు ఉండంగానే అప్పుడే కార్తీక్ కారు వేసుకెళ్ళి ముందు కారు ఎక్కు మావయ్య, కారు ఎక్కు అని అంటూ కారు అయితే ఎక్కిస్తాడు. ఇక ఇద్దరు కూడా కారులో వెళ్తారు. దాసు ఏదో చెప్పడానికి వచ్చాడు. కార్తీక్ దాసుని చెప్పకుండా ఆపేశాడు. ఆ నిజమేంటో తెలుసుకోవాలి అని శివన్నారాయణ అయితే తనే కారు డ్రైవ్ చేసుకుంటూ ఇంకో కారులో అయితే కార్తీక్ని ఫాలో అవుతూ వెళ్తాడు. ఇంతలో ఇక దీప అయితే కాఫీ తీసుకొని శివన్నారాయణకి ఇద్దామని బయటికి వస్తుంది. అప్పుడే పారిజాతం ఉంటుంది సోఫాలో కూర్చొని. తాతయ్య గారు లేరా అని అడుగుతూ ఉంటుంది. తాతయ్య గారేంటే నువ్వు ఈ ఇంటి వంట మనిషివి, మర్చిపోయావా, పెద్దయ్య గారు అని అనలేవా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక సుమిత్ర అయితే అత్తయ్య గారు ఎందుకు ప్రతిసారి దీపని అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు తను ఏదో మరిచిపోయింది, దానికి మీరింతలా తిట్టాలా ఏంటి అని అంటూ సుమిత్ర అయితే దీపని వెనకేసుకొని వస్తుంది. అప్పుడే పారిజాతం ఈ సుమిత్ర అస్సలకి అర్థమై సావదు, ఎప్పుడు ఒకలా ఉంటుందో ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో కూడా తెలియడం లేదు. అవును ఈ జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ జ్యోత్స్నకైతే ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావే అని అడుగుతూ ఉంటే, ఎక్కడుంటాను గ్రాని, నెల రోజుల్లో రెస్టారెంట్ని ఎలా పైకి తీసుకురావాలో డెవలప్మెంట్ చేయాలో అని ఆలోచిస్తున్నాను, ఇక్కడే రెస్టారెంట్ దగ్గరే ఉన్నాను అని జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది. నీకు ఈ వయసులో ఇంత కష్టం వస్తుందని అనుకోలేదే, చక్కగా అన్నీ బాగోనుంటే కార్తీక్తో కలిసి హనీమూన్కి వెళ్ళేదానివి, ఇప్పుడేమో భారాన్ని నెత్తి మీద వేసుకొని టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే, ఇదంతా నీ వల్లే వచ్చిందిలే అని అంటూ పారిజాతాన్ని తిడుతూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఫోను పెట్టేస్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక శివన్నారాయణ ఒక కారునైతే ఫాలో అవుతూ వెళ్తాడు. ఇంకా కారు అయితే ఒక చోట ఆపుతాడు కార్తీక్ అయితే. అలా చోట ఆపిన తర్వాత, ఏంటి మావయ్య ఇప్పుడు వరకు లేని కంగారు ఇప్పుడు ఎందుకు మీకు, ఎందుకు ఇలా కంగారు పడుతున్నారు, హడావుడి పడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివన్నారాయణ కూడా కారు దూరంగా ఆపి నడుచుకుంటూ వచ్చి కార్తీక్ కారు వెనకాలే నుంచొని వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే ఇక దాసు అయితే, లేదు కార్తీక్, అసలు దీపకి ఆ ఇంట్లో అంత అవమానం జరుగుతూ ఉంటే నేను అది విని తట్టుకోలేకపోయాను. బావ ఇంటికి వచ్చాక దీపనే తప్పని చెప్పి దీపనే అంటున్నాడు. అసలు దీప చేసిన తప్పేముంది దాంట్లో? తను చెయ్యని నేరానికి ఎందుకు తను శిక్ష అనుభవించాలి? దశరథ అన్నయ్యని షూట్ చేసింది మాత్రం దీప కాదు, ఎవరో మొత్తానికి అన్నయ్యని షూట్ చేశారు, లేకపోతే అన్నయ్యని షూట్ చేయించిన వాళ్ళు అవుతారు. దీప మాత్రం ఎప్పటికీ కూడా అలా చేయదు. కానీ దీప ఆ ఇంటి వారసురాలు. అలాంటి ఆ వారసురాలైన దీప వంట మనిషిగా అక్కడ పనిచేస్తుంది. ఆ ఇంటి అల్లుడువైన నువ్వు డ్రైవర్గా పనిచేస్తున్నావు. ఎన్ని అవమానాలు జరిగినా మీరిద్దరూ కూడా సహనంతో నా కూతురు మనసు మార్చి మీరు మళ్ళీ అన్ని కుటుంబాల్ని కలపాలని చూస్తున్నారు. కానీ ఈ లోపు దీప ఎంత ఆవేదనని అనుభవిస్తుందో, ఎన్ని అవమానాల్ని తట్టుకుంటుందో, ఇక నా వల్ల కాదు కార్తీక్, దీపే మీ ఇంటి వారసురాలని శివన్నారాయణ గారికి చెప్పేస్తాను. మా అమ్మ స్వార్థానికి దీప జీవితం బలైపోయింది. మీ మనవరాలుగా పెరగాల్సిన దీప ఎక్కడో ముత్యాలమ్మ పురంలో పెరిగింది. నా కూతురుగా పెరగాల్సిన జ్యోత్స్న మీ మనవరాలుగా మీ ఇంట్లో పెరుగుతుంది అని శివన్నారాయణ గారికి నిజం చెప్పేస్తాను అని దాసు అయితే కార్తీక్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి శివన్నారాయణ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న నా మనవరాలు కాదా? దీప నా మనవరాలా? జ్యోత్స్న దాసు కూతురా? అసలు ఇదంతా ఎలా జరిగింది, అసలు ఏం జరిగింది అని అనుకుంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు.
అక్కడికక్కడే ఈ విషయం తెలుసుకొని చాలా షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. ఇక అలా షాక్ అయిపోయిన శివన్నారాయణ వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. మీరు చెప్పింది నిజమే మావయ్య, దీప ఎన్నో విధాలైన అవమానాల్ని భరిస్తుంది. తన కన్న తల్లి నువ్వు ఒక హంతకురాలివి, మా పాలిట శనిదేవతవి అంటూ తిడుతూ ఉంటే, మృత్యుదేవత అని తనని అవమానిస్తూ ఉంటే ఆ మాటలన్నీ తట్టుకుంటుంది, ఓర్చుకుంటుంది. కానీ నిజం బయట పెట్టలేక కాదు, బయట పెడితే నీ కూతుర్ని అలాగే మీ అమ్మని కూడా తాతయ్య ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. ఆ రోజు కేవలం నిన్ను చేరదీయటం లేదని, నీకు ఆస్తిలో వాటా ఇవ్వలేదని, తన కూతురికి కొడుకుని బాగా చూసుకుంటున్నాడని తాతయ్య మీద కోపంతో నీకు పుట్టిన జ్యోత్స్నని తీసుకువెళ్ళి అత్తయ్య ఒడిలో పడుకోబెట్టి అత్తయ్యకి పుట్టిన దీపని బస్టాండ్లో సౌదుల చేత వదిలేయించింది. ఆ రోజు నువ్వు కుబేరా గారు తీసుకువెళ్తున్నప్పుడు దీపని చూసావు కాబట్టి ఈరోజు నిజం బయటపడింది అని అంటూ చెప్తూ ఉంటాడు కార్తీక్. అయితే అప్పుడు నిజం తెలుసుకొని పారిజాతమే తన కుటుంబాన్ని విడదీసిందని, తన మనవరాల్ని దూరం చేసిందని తెలుసుకుంటాడు శివన్నారాయణ. కానీ మనం ఓపిక పట్టాలి మావయ్య, ఓపిక పడితేనే అప్పుడే మనం గెలుస్తాము. దీప ఎటువంటి తప్పులు చేయలేదని నిరూపించాలి. జ్యోత్స్న చేసిన తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపంతో అందరినీ క్షమాపణ అడగాలి. అలాగా ఇటు జ్యోత్స్నకి అన్యాయం జరగకూడదు, అటు దీపకి కూడా న్యాయం జరగాలి. అందుకనే కదా ఎన్ని నిజాలు తెలిసినా ఓపిక పట్టి ఉన్నాను. చివరికి జ్యోత్స్న నిన్ను కూడా చంపాలని చూసింది, దీపని కూడా చంపాలని చూసింది. అలాంటి దుర్మార్గులైన జ్యోత్స్న మారడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు ఓపిక పట్టు, లేకపోతే జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది, ఎవరిని చంపడానికి కూడా వెనకాడదు అంటూ కార్తీక్ అయితే నిజాన్ని బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగాలని శివన్నారాయణ నిజం తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.
ఇలాగే.
అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.